ఒకప్పుడు నిత్య పెళ్లి కొడుకుల వ్యవహారాలు వెలుగు చూసేవి. ఇప్పుడు కాలం మారిపోయింది. నిత్య పెళ్లి కూతుర్లు కూడా చెలరేగిపోతున్నారు. ఓవైపు ప్రియుడి కోసం కట్టుకున్న వారిని స్కెచ్ వేసి మరీ కాటికి పంపుతుండగా, ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఓ నిత్య పెళ్లి కూతురు వ్యవహారం వెలుగు చూసింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కూడా కాదు, ఏకంగా ఇప్పటి వరకు 12 పెళ్లిళ్లు చేసుకున్న నిత్య పెళ్లి కూతురుపై జిల్లా ఎస్పీ కృష్ణారావుకు ఫిర్యాదు చేశారు బాధితులు. అయితే ఈ నిత్య పెళ్లి కూతురు ఎవరిని పడితే వారిని పెళ్లి చేసుకోండి, ఆమె టార్గెట్ అంతా వేరు. ఆమె వెనుక ఓ గ్యాంగ్ కూడా ఉందంటే నమ్మండి. ఆర్థిక స్థిరత్వం కలిగి విడాకులు తీసుకున్న పురుషుల్ని టార్గెట్గా చేసుకొని మోసం చేస్తుందట. రామచంద్రపురం గ్రామం చెందిన బేతి వీరదుర్గ, నీలిమ, ఇక నీలిమకు ఆమె తల్లి బేతి వీరలక్ష్మి, రామకృష్ణ, కళ్యాణ్ అనే ముగ్గురు వ్యక్తుల సహకారం ఉందట. విడాకులు తీసుకొని డిప్రెషన్లో ఉన్న పురుషుల్ని ఎంచుకొని వారికి మాయమాటలు చెప్పి వివాహం చేసుకోవడం పనిగా పెట్టుకుంది నీలిమ. కొంత సమయం తీసుకొని ఆ తర్వాత తన కన్నింగ్ ఐడియాను అమలు చేస్తుంది. వారి నుండి డబ్బులు దోపిడీ చేస్తుంది. తిరగబడితే తప్పుడు కేసులు పెట్టి వేధిస్తుంది. ఏదైనా గుట్టుగా చేద్దామనుకుంటే ఎక్కువ కాలం సాగదు కదా. నర్సాపురం, పాలకొల్లు, కొవ్వూరు చెందిన ముగ్గురు బాధితులు జిల్లా ఎస్పీ కృష్ణారావును కలిసి ఫిర్యాదు చేశారు. తమకు జరిగిన అన్యాయాన్ని, ఎలా మోసం పోయామనే విషయాన్ని ఎస్పీకి వివరించారు.